అందరికీ నమస్తే అండి. లగ్నంలో రాహు ఉన్నప్పుడు వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రాహు అంటే ఎవరు? రాహువు స్వరభాను అనే ఒక రాక్షసుడు. శ్రీ మహావిష్ణువు దేవతలకి అమృతాన్ని ఇస్తున్న సమయంలో ఈ రాహు అనే అంటే ఈ స్వరభాను అనే రాక్షసుడు దేవతా స్వరూపం తీసుకుని సూర్యచంద్రుల ఇద్దరి మధ్యలోకి వెళ్ళి అమృతాన్ని స్వీకరించడం అయితే జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? ఈ స్వరభాను అనే రాక్షసుడికి కోరిక చాలా ఎక్కువ. తన కోరికల గురించి ఎంతైనా సరే తెగించే లక్షణం వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. లగ్నము అంటే మన శరీరము, మన ఆలోచన విధానాలు, మన రూపు, మనం ఎంతవరకు ఆలోచిస్తున్నాము, మనం ఒక పనిని ఎంతవరకు చేయగలము, అవన్నీ కూడా ఈ లగ్నం అనేది సూచిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి లగ్నంలో రాహు గనక ఉంటే వాళ్ళ ఆలోచనలు అందరికన్నా చాలా భిన్నంగా ఉంటాయి. ఒక పది మందిని ఒక గదిలో కూర్చోబెట్టి అందరి దగ్గర కూడా ఒక సలహా తీసుకుంటున్నాము అన్నప్పుడు తొమ్మిది మంది వాళ్ళ సలహా ఒక రకంగా ఇచ్చినప్పటికీ ఈ లగ్నంలో రాహు ఉన్న వ్యక్తి మాత్రం తన సలహా చాలా భిన్నంగా ఇస్తారు. వీళ్ళ మాటలు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఎదుటి వాళ్ళ వీళ్ళ మాటలకి చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. వీళ్ళ మాటల్లో కూడా ఎంతో ప్రేరణ ఉంటుందన్నమాట. ఎంతో మోటివేషన్తో వీళ్ళు ఆ మాటలు మాట్లాడడం, వీళ్ళు మోటివేషనల్ స్పీచ్ కూడా ఇవ్వడం, వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో ఆ మోటివేషన్ తెలియదు కానీ ఎదుటి వాళ్ళకి మాత్రం ఆ మోటివేషన్ అన్నది ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది. అక్కడ ఎంతమంది రాక్షసులు ఉన్నా కూడా ఈ స్వరభాను అనే రాక్షసుడు మాత్రమే అమృతాన్ని స్వీకరించాలి అనుకుని ఈ సూర్యచంద్రుల మధ్యలోకి వెళ్ళడం జరిగింది. దీన్ని బట్టి మనం ఇంకో విషయం కూడా అర్థం చేసుకోవాలి. ఎంతమంది ఉన్నా కూడా వీళ్ళు చాలా రహస్యంగా వాళ్ళ పనులని చక్కబెడుతూ ఉంటారు. చాలా రహస్యంగా వ్యవహారాలు కొనసాగిస్తూ ఉంటారు. వీళ్ళు చాలా సీక్రెటివ్గా ఉంటారు అన్నమాట. వీళ్ళ దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ కూడా చాలా సీక్రెట్గా ఖచ్చితంగా ఉంటుంది. చాలా రహస్యంగా ప్రతిదాన్ని కూడా దాస్తూ ఉంటారు. ఒకటవ స్థానము రంగు రూపు కాబట్టి ఈ యొక్క రాహువు లగ్నంలో బలంగా ఉన్నప్పుడు మగవాళ్ళు చూడడానికి చాలా దృఢంగా ఉంటారు, అంటే మ్యాస్కులిన్ గా ఉంటారు. వాళ్ళకి బ్రాడ్ షోల్డర్స్ ఉంటాయి, భుజాలు కూడా మంచిగా ఉంటాయి కనపడడానికి. అలాగే అమ్మాయిలకి రాహువు లగ్నంలో ఉన్నప్పుడు వాళ్ళు చూడడానికి చాలా అందంగా ఉంటారు. ఇక్కడ రాహువు లగ్నంలో మాత్రమే కాకుండా లగ్నాధిపతి కూడా ఎలా ఉన్నారు అన్నది మనం పరిగణించాలి. బలంగా ఉండడం అంటే ఏంటి? రాహువు తన ఉచ్చ స్థానంలో ఉండడం. రాహు ఉచ్చ స్థానం ఏంటి? మృగశీర్షార్థం వృషభ అంటే వృషభ రాశి అలాగే మిథున రాశి మధ్యలో ఈ యొక్క నక్షత్రం మృగశిర నక్షత్రం దగ్గర రాహు ఉచ్చ స్థానం పొందుతారు. రాహు మృగశిర నక్షత్రంలో ఉన్నప్పుడు చాలా బలంగా ఉంటారు. అలాగే తన సొంత రాశి అయిన కుంభరాశిలో ఉన్నప్పుడు చాలా బలంగా ఉన్నట్టు అనమాట. స్వరభాను అనే రాక్షసుడు అమృతాన్ని ఎలాగైనా సరే దక్కించుకోవాలని ఎంతో పట్టుదలతో ఆ యొక్క వ్యవహారం నడిపి ఈ దేవతల మధ్యలోకి వెళ్ళారు. సో వీళ్ళు కూడా రాహు లగ్నంలో ఉన్న వాళ్ళు కూడా చాలా పట్టుదలతో ఉంటారు, చాలా బోల్డ్గా ఉంటారు. ఆ పని చేయడానికి ఎంతైనా సరే కృషి చేస్తారు. రాహువు లగ్నంలో బలంగా ఉన్న వాళ్ళు చాలా పట్టుదలతో ఉంటారండి. అంటే వాళ్ళకి ఏ పనిచ్చినా కూడా చేయగలరు. అలాగే వాళ్ళకి ధైర్యోత్సాహాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. లగ్నంలో రాహు ఉన్నంత మాత్రాన వాళ్ళకి సరిగ్గా ఉండదు, వాళ్ళు సరిగ్గా ఉండలేరు, వాళ్ళ ఆలోచన విధానాలు సరిగ్గా ఉండవు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ రాహువు లగ్నంలో గనక బలంగా ఉంటే చాలా వైబ్రెంట్ పర్సనాలిటీ, అంటే చాలా గొప్ప పర్సనాలిటీ ఉన్న వ్యక్తి ఉంటారు. వాళ్ళు మానసికంగా అలాగే శారీరకంగా కూడా చాలా దృఢంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఒకవేళ రాహువు స్థిర రాశుల్లో గనక ఉంటే, స్థిర రాశి ఈ లగ్నమయ్యి ఈ రాహువు గనక స్థిర రాశుల్లో గనక ఉంటే వీళ్ళ ఆలోచనలు చాలా స్థిరంగా ఉంటాయి. వాళ్ళు వాళ్ళ యొక్క మనసు కూడా చాలా స్టేబుల్ గా ఉంటుందన్నమాట. దేనికి బాధపడిపోవడం, అలాగే ఓవర్ రియాక్ట్ అవ్వడం ఇలాంటివన్నీ ఉండవు. ఒకవేళ రాహు గనక ఈ యొక్క జలతత్వ రాశుల్లో ఉన్నప్పుడు వాళ్ళ మనసు కానీ వాళ్ళ ఆలోచనలు కానీ చాలా చంచలంగా ఉంటాయి. రాహు అంటే ఏంటి? కేవలం తల, అంటే కింద భాగం లేదు. ఎందుకంటే కింద భాగం మొత్తం కేతు అన్నారు కదా, అది మీ అందరికీ తెలుసు. ఇక్కడ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? మనం ఎంత తీసుకున్నా కూడా మనకి ఇంకా సరిపోదు అని అర్థం. ఇది నేను ఆహారం గురించి చెప్పట్లేదండి. రాహుకి తల ఒకటే ఉంటుంది కాబట్టి తను ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా ఏదో తెలుసుకోవాలని, అలాగే తను తనకి ఎంత ఉన్నా కూడా ఇంకా కావాలి అనిపిస్తూ ఉంటుంది. అది రాహు స్వభావం. అలాగే ఈ లగ్నంలో రాహు ఉన్న వాళ్ళకి ఎంత తెలివితేటలు ఉన్నా, వాళ్ళు ఎంత గొప్పగా మాట్లాడినా ఇంకా ఏదో మిస్ అవుతుంది, ఇంకా నేను సరిగ్గా చేసుంటే బాగుండు, ఇంకా నేను సరిగ్గా మాట్లాడుంటే బాగుండు, ఇంకా నేను మంచిగా రెడీ అయి ఉంటే బాగుండు, ఇలాంటి ఆలోచనలు వీళ్ళకి చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీళ్ళు చాలా మెటీరియలిస్టిక్ గా ఉంటారు. అంటే ఎంత ఉన్నా కూడా ఇంకా కావాలి కావాలి అనిపిస్తూ ఉంటుంది. రాహు అంటే ఏంటి? ఆ సెల్ఫ్ ఆబ్సెషన్, అంటే తనకి తనంటే చాలా ఇష్టం ఉంటుందన్నమాట. లగ్నం అంటే సెల్ఫ్ కదా, మన శరీరము అంటే మన శరీరం బాగుండాలి. వాళ్ళ జిమ్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళ బాడీ అందరికన్నా కూడా చాలా బాగుండాలని చాలా కష్టపడుతూ ఉంటారు పట్టుదలతో. అలాగే వాళ్ళ వేసుకున్న బట్టలు కూడా అందరికన్నా కూడా చాలా భిన్నంగా ఉంటాయి. రకరకాల దుస్తులు ధరించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఎన్ని ఉన్నా ఎంత ఉన్నా కూడా ఇంకా ఏదో తక్కువ అన్న ఫీలింగ్ వీళ్ళకి ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. రాహు లగ్నంలో ఉన్నప్పుడు ఏడవ స్థానాన్ని చూస్తారు. రాహు ఎప్పుడు కూడా ఆబ్సెషన్ కదా, తనకి ఎక్కువ ఆబ్సెషన్ ఎక్కువ ఉంటుంది కదా. ఏడవ స్థానం అంటే ఏంటి?
కంపానియన్షిప్, యూనియన్షిప్ అంటే ఒక రిలేషన్షిప్ని సూచిస్తుంది. ఏడవ స్థానము ఇతర మనుషుల్ని సూచిస్తూ ఉంటుంది అనమాట. అలాగే భార్యని కానీ భర్తని కానీ సూచిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే రాహువు లగ్నంలో ఉండి ఏడవ స్థానాన్ని చూస్తున్నప్పుడు వాళ్ళకి రిలేషన్షిప్స్ కావాలి అనిపిస్తూ ఉంటుంది. నేను రిలేషన్షిప్ లో ఉండాలి, నాకంటూ ఒక తోడు ఉండాలి అన్న ఆలోచన వీళ్ళకి ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ లైట్ అంటే రాహువు యొక్క ఆ ఎసెన్స్, ఆ ఫోకస్ అనేది ఏడవ స్థానం మీద పడుతుంది కాబట్టి. కానీ మనం ఇంకా ముందు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత వీళ్ళకి రిలేషన్షిప్ కావాలి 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 అనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా వీళ్ళ ఇష్టం వీళ్ళ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రాహువు లగ్నంలో ఉన్నారు కాబట్టి. అలాగే రాహువు లగ్నంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ పూర్వీకులు కలల్లోకి రావడం, అలాగే పాములు కల్లోకి రావడం, వాళ్ళ నిజ జీవితంలో కూడా పాముల్ని చూడడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. లగ్నంలో రాహు ఉన్నప్పుడు వాళ్ళకి తలనొప్పి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఐ సైట్, కంటికి సంబంధించిన సమస్యలు కూడా ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ రాహువు లగ్నంలో ఉండి ఇతర వ్యతిరేక గ్రహాలు ఈ రాహువుని చూసినట్టయితే వీళ్ళ మనస్తత్వం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఒక రకంగా ఏడిపించే స్వభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఒకళ్ళ మాట నేనెందుకు వినాలి అన్న ఆలోచన కూడా వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఏ పని కూడా తొందరగా ఎదుటి వాళ్ళు బాగా చేశారు అని వీళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. వీళ్ళకి వీళ్ళే గొప్ప అన్నమాట. ఇదంతా కూడా ఏదైనా వ్యతిరేక గ్రహాలు రాహువుని చూస్తున్నప్పుడు మాత్రమే. రాహువు సింగిల్గా బలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ రంగు, రూపు, వాళ్ళ యొక్క ఊహ ఇవన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. రాహువు లగ్నంలో ఉన్నప్పుడు ఓవర్ డామినేషన్ కూడా ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఓవర్ డామినేషన్ అలాగే ఈ కన్నింగ్నెస్ కూడా ఒక రకంగా ఉండే అవకాశం ఉంది. ఇది ఎక్కువ ఎప్పుడు బయటపడుతుంది అంటే రాహువు లగ్నంలో ఉండి వేరే ఇతర వ్యతిరేక గ్రహాలు ఈ రాహువుని చూసినప్పుడు ఆ కన్నింగ్నెస్ ఎక్కువ ఉండడం, అలాగే ఆ డామినేషన్ కూడా, ఏయ్ నేను చెప్పింది చెయ్యి, నేను చెప్పిందే చెయ్యాలి అన్న వాళ్ళ మాటలు కూడా అలా వస్తూ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రాహువు లగ్నంలో ఉన్నప్పుడు అసలు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అంటే వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అంటే మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా మసులుకుంటున్నారు, ఎక్కడ అడుగులు ఎలా వేస్తున్నారు అంటే ఆచితూచి మాట్లాడుతున్నారా లేదా, నిర్ణయాలు ఆచితూ ఆచితూచి తీసుకుంటున్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా మీరు గమనించుకుంటూ ఉండాలి. అది చాలా చాలా ముఖ్యం. మీరు ఎప్పుడు కూడా ఏ పనైనా చేస్తున్నప్పుడు మీ నిర్ణయాలు కూడా తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ ఉండకూడదు. ఈ కోరిక వల్ల ఏది పడితే అది కావాలి అనిపించడం, ఈ కోరిక వల్ల ఏదైనా సరే నేను నెగ్గాలి అన్న ఫీలింగ్ వీళ్ళకి ఎక్కువ కలగడం, వాళ్ళు హీరోల్లా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట.
నేను నేను మాత్రమే, నాది అన్న ఫీలింగ్ కూడా వీళ్ళకి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అలా ఉండడంలో తప్పు లేదండి. దేశ కాలమాన పరిస్థితుల ప్రకారం కొన్ని కొన్ని సార్లు తన గురించి తను ఎక్కువ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి సహాయపడాలన్నా కూడా ముందు మనం బాగుండాలి కదా. మనం బాగుండి మనం మంచి స్థాయిలో ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా మనం చెయ్యనిచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళకన్నా ముందు మనం మనకి నచ్చడం చాలా ముఖ్యం అన్నమాట. రాహు అంటే కేవలం మెటీరియలిస్టిక్ ప్లానెట్ అనే కాదు. రాహు అంటే ఆధ్యాత్మికంగా కూడా రాహు దశల్లో కానీ అంతర్దశల్లో కానీ వీళ్ళు ఖచ్చితంగా చాలా ఆధ్యాత్మికంగా ఉంటారు. రాహు లగ్నంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి నేను ఇందాక చెప్పినట్టు ఎంత ఉన్నా ఇంకా కావాలి కావాలి అనిపిస్తుంది కదా. అదేంటి అంటే ఎంత జ్ఞానం ఉన్నా కూడా ఇంకా కావాలి కావాలి అనిపించడం. వాళ్ళకి వాళ్ళు నేను ఎవరు, నేను ఏంటి, అసలు మనిషి ఎందు మనిషి కింద ఎందుకు పుట్టాను, నేను చనిపోయిన తర్వాత ఎలా ఉంటుంది, అలాగే కర్మ సిద్ధాంతాన్ని కూడా వీళ్ళు ఎక్కువ నమ్ముతూ ఉంటారు. అంటే నేను పర్సనల్గా చూసింది ఏంటంటే మనం ఒకరికి చేస్తే మనకు ఖచ్చితంగా వస్తుంది అన్న ఆలోచన కూడా వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. రాహువు లగ్నంలో ఉన్నప్పుడు దాన్ని నెగిటివ్గా తీసుకోవడానికి లేదు, బలం కూడా మనం ఖచ్చితంగా చూసుకోవాలి. సో ఎంత బలం ఉంది ఒక గ్రహానికి అన్నది మీరు తెలుసుకోవాలి అంటే ఆ వీడియో యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడడానికి ప్రయత్నించండి. రాహు బాగుండాలి ఒకళ్ళ జాతకంలో అంటే దానికి సంబంధించిన పరిహారాల గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, అది కూడా చూడడానికి ప్రయత్నించండి. వరాహస్వామిని ఆరాధించడం చాలా చాలా మంచిది. కుక్కలకి ఆహారం వేయడం చాలా మంచిది. రాహువుకి సంబంధించిన అతి ముఖ్యమైన రెమెడీ అన్నమాట. అలాగే వీళ్ళు ఎక్కువ సెల్ఫ్ ఆబ్సెస్డ్గా ఉంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువ క్రమశిక్షణగా ఉండడం కూడా చాలా మంచిది. అది చాలా గొప్ప రెమెడీ. వీళ్ళకి వీళ్ళు క్రమశిక్షణగా ఉన్నప్పుడు ఎంతో పై స్థాయికి వీళ్ళు చేరుకుంటారు, ఎంతో పైకి వస్తారు. మానసికంగా, శారీరకంగా, అలాగే వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఎంతో స్థాయికి వీళ్ళు ఎదుగుతారు అన్నమాట. దుర్గా అమ్మవారిని కూడా ఆరాధించడం చాలా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.